నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్త్వవిత్. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ప్రాణేంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్.
కర్మయోగంలో దృఢ సంకల్పంతో సిద్ధులైన సిద్ధులై ఉన్నవారు చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, స్పృశిస్తున్నప్పుడు, వాసన చూస్తున్నప్పుడు, కదులుతున్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు, శ్వాసక్రియలు శ్వాసక్రియలప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, విసర్జిస్తున్నప్పుడు, స్వీకరిస్తున్నప్పుడు, కన్నులు కన్నులు తెరచి కన్నులు తెరచి చూస్తున్నప్పుడు, మూస్తున్నప్పుడు చేసేది నేను కాదు అని ఎల్లప్పుడూ భావింతురు. ప్రాకృతిక ఇంద్రియములే వాటి వాటి విషయములలో కదులుతున్నట్లు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానంతో గ్రహిస్తారు. మనం ఎప్పుడైనా గొప్ప విషయం సాధిస్తే మనమే ఏదో గొప్ప పని చేసినట్టు గర్వపడతాం. ఈ క ఈ కర్తృత్వం భావనతో వచ్చే గర్వము ప్రాపంచిక దృక్పథాన్ని దాటి పోవటానికి ఉన్న పెద్ద అడ్డంకి. కానీ భగవద్ దృక్పథంలో ఉన్న కర్మయోగులు ఈ అడ్డంకిని సునాయాసంగా అధిగమిస్తారు. పరిశుద్ధమైన పరిశుద్ధమనర్చుకున్న బుద్ధితో వారు తమ తమని తాము శరీరం కంటే వేరుగా చూస్తారు. కాబట్టి తమ శరీర క్రియలను తమకు ఆపాదించుకోలేరు. శరీరము భగవంతుని యొక్క భౌతిక ప్రాకృతిక శక్తితో తయారు చేయబడినది కాబట్టి వారు వారు చేసే అన్ని పనులు భగవత్ శక్తి చే శక్తి ద్వారా చేయబడినట్లు భావిస్తారు. వారు ఈశ్వర సంకల్పానికి శరణాగతి చేశారు కాబట్టి తమ మనోబుద్ధులకు ఆయన దివ్య సంకల్పం అనుగుణంగా ప్రేర ప్రేరణ పొందటానికి భగవంతునిపైనే ఆధారపడతారు. ఈ విధంగా భగవంతుడే అన్ని పనులు చేస్తున్నాడనే భావనలో దృఢంగా స్థితులై ఉంటారు. ఈ క్రింది ప్రకారంగా వశిష్ఠ మహాముని శ్రీరామచంద్ర ప్రభువుకి ఇలా ఉపదేశించారు.
ఓ రామ, బాహ్యంగా కర్మలను శ్రద్ధతో ఆచరించుము, కానీ లోన మాత్రం నిన్ను నీవు అకర్తగా మరియు భగవంతుడే నీ చర్యలకు ప్రధానకర్తగా భావించుట అభ్యాసం చేయుము. ఈ భగవద్ దృక్పథంలో కర్మయోగులు తమని తాము భగవంతుని చేతిలో పనిముట్టులాగా భావిస్తారు. ఈ దృక్పథంలో పని చేయటం వలన కలిగే పరిణామాలను శ్రీకృష్ణుడు తదుపరి విశదీకరిస్తున్నాడు. ఈరోజుకి ఇక్కడ ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.